ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తారు, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి, ఎక్కడ ఏ చిన్న తప్పులు జరుగుతలేదని. స్పీకర్ గారి నియోజకవర్గంలో భూపాలపల్లిలో ఉప ముఖ్యమంత్రి గారి కుమారుడే స్వయంగా ఆయన ఆయన అనుచరులు జింకలను దుప్పిలను అక్రమంగా ఫారెస్టుల అటవీలో పోయి వేటాడి కాల్చి చంపినరని పత్రికలు కోడే కూస్తున్నాయి. స్పీకర్ గారి నియోజకవర్గంలోనే ఇంత పెద్ద తప్పు జరిగితే స్పీకర్ గారే దీన్ని ప్రత్యేకంగా సభలో చర్చకు తీసుకొచ్చి తన నియోజకవర్గంలో ఉన్న దుప్పులను జింకలను అక్రమంగా కాల్చి చంపిన వాళ్ళని అరెస్టు చేయాలని సభలోనే ప్రత్యేకంగా స్పీకర్ గారు ప్రస్తావించి ఎవరైతే దీనికి పాల్పడ్డారో వాళ్ళ మీద చర్యలు తీసుకుని ఉంటే స్పీకర్ గారిని కూడా మేము అభినందించి ఉండేవాళ్ళం. కానీ ఈరోజు పత్రికలలో అందుతున్న సమాచారం మేరకు ఉప ముఖ్యమంత్రి గారి కుమారుడే స్వయంగా ఈ జింకల కాల్పులలో ఉన్నాడు అని చెప్పి ఈరోజు సమాచారం అందుతుంది. సల్మాన్ ఖాన్ లాంటి పాపులర్ సూపర్ స్టారే జింకలను కాల్చి చంపితే బొక్కలో దోసిండ్రు. కానీ మహమూద్ అలీ ఖాన్ కొడుకు జింకలను కాల్చి చంపితే కనీసం రాష్ట్ర ప్రభుత్వం కేసు పెట్టే ధైర్యం చేస్తలేదు, విచారణ చేసే ధైర్యం చేస్తలేదు, కనీసం నిందితులను పట్టుకునే ధైర్యం చేస్తలేరు. ఇవాళ వాళ్ళ అనుచరులను అమాయకులను తీసుకుపోయి జైళ్ళలో అక్రమ కేసులు పెట్టి అమాయకుల మీద కేసులు పెడుతుంది తప్ప అసలు ముద్దాయిలైన జింకల వేటగాళ్లను ఎందుకు ప్రభుత్వం పట్టుకోలే? గతంలో ఒకప్పుడు ఖమ్మంలో నెమలి మాంసం తిన్నారని చెప్పి ఈ శాసనసభ వారం రోజులు స్తంభింపజేసి ఆనాడు ప్రతిపక్షాలు పట్టుబట్టి పోరాటం చేసినాయి. ఆనాటి కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలో ఆనాడు ఉన్న కొద్దిమంది సభ్యులు నెమలి మాంసం తిన్నారని సభను స్తంభింపజేసి హౌస్ కమిటీ వేయించి విచారణ చేయించి నిందితుల మీద చర్యలు తీసుకునే విధంగా ఆనాడు పోరాటం చేశారు. ఇవాళ బాహాటంగా ఆధారాలతో సహా, జింకలతో సహా, కార్లతో సహా, వాళ్ళ ఐడి కార్డులతో సహా ముద్దాయిలు దొరికితే కనీసం కాంగ్రెస్ పార్టీ శాసనసభలో ఈ అంశాన్ని ప్రస్తావించడానికి కూడా ప్రయత్నం చేయలేదు. అంటే ఈరోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు చేస్తున్న తప్పిదాలను కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా కాపాడే ప్రయత్నం చేస్తుంది, వాళ్లకు ఏ రకంగా మద్దతు పలికే ప్రయత్నం చేస్తుండ్రో ఒక్క జింకల వేటను పరిశీలిస్తే ఈరోజు అందరికీ అర్థమవుతుంది. అదేవిధంగా ఈ